మామూలుగానే ఇండియాలో క్రికెట్ అంటే ఒక వదులుకోలేని అలవాటు. ఆ అలవాటుకు మన దేశంలో చాలా మంది అభిమానులు ఉన్నారు. క్రికెట్ ఆడే ప్లేయర్స్ కి అయితే ఏకంగా భక్తులే ఉన్నారంటలో ఆశ్చర్యం లేదు. పదహారవ శతాబ్దంలో ఇంగ్లాండ్ లో పుట్టిన క్రికెట్ మొదట పిల్లల ఆటగా మొదలై తరువాత పెద్దలకు ఇష్టమైన ఆటగా మారింది. యాక్చువల్లీ అప్పట్లో పశువులు కాసుకునే పిల్లలు వాళ్ళ పశువులను మేతకు వదిలేసి అందరూ గ్రూప్ గా ఏర్పడి కాలక్షేపం కోసం ఈ ఆట ఆడుకునేవాళ్ళు. పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి క్రికెట్ ని పరిచయం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో B C C I Board of Control for Cricket in India మొదలై ఒక అఫీషియల్ భారత్ జట్టును ప్రకటించింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో భారత్ మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ టెస్ట్ మ్యాచ్ ఆడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్ కెప్టెన్సీలో వరల్డ్ కప్ గెలుచుకుంది. అది భారతదేశానికి లభించిన మొట్టమొదటి ప్రపంచ కప్. దానివల్ల ఇండియన్ క్రికెట్ టీం చాలా పాపులర్ అయింది. అది రెండు వేల ఏడు సెప్టెంబర్ పద్నాలుగు ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య T twenty World Cup match చాలా హోరాహోరీగా ఉత్కంఠభరితంగా సాగింది. చివరాఖరికి ఇండియా పాకిస్తాన్ పై గెలిచింది. ఆ టోర్నీకి అభిమానుల నుంచి వచ్చిన స్పందన చూసి అప్పటి బీసీసీఐ ప్రెసిడెంట్ లలిత్ మోడీ ఆలోచనల నుంచి పుట్టిందే ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్. ఎప్పటి నుంచో ఉన్న ఫుట్బాల్ ఫ్రాంచైజ్ తరహాలో టీ ట్వంటీ ఫార్మెట్ లో క్రికెట్ లో కూడా ఫ్రాంచైజీలు ప్రారంభించబోతున్నట్లు ఒక ప్రకటన విడుదల చేసి ఇండియాలో క్రికెట్ కుండే క్రేజ్ ని అమాంతం పెంచేశారు ఆయన. అలా ఐపీఎల్ కోసమని రెండు వేల ఎనిమిదిలో ఏర్పాట్లు మొదలై జనవరి ఇరవై నాలుగున ముంబైలో తొలిసారిగా ఫ్రాంచైజ్ వేలం జరిగింది. ఆ వేలంలో విజయ్ మాల్యా, షారుఖ్ ఖాన్, ముఖేష్ అంబానీ, ప్రీతి జింటా, శిల్పా శెట్టి, రాజ్ కుంద్రా, Jindal family, India Cements chairman Srinivasan, Deccan Chronicle owners వంటి హేమాహేమీలు పోటీ పడ్డారు. మొత్తం నాలుగు వందల మిలియన్ డాలర్స్ రెవెన్యూ వస్తుందనుకున్న ఆ ఆక్షన్ లో ఏకంగా ఏడు వందల ఇరవై మూడు మిలియన్ డాలర్స్ ఆదాయం వచ్చింది. ఆ రోజుల్లో ఏడు వందల ఇరవై మూడు మిలియన్ డాలర్స్ అంటే దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలతో సమానం. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ లో ఏకంగా పదకొండు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల రెవెన్యూ జనరేట్ అయినట్లు బీసీసీఐ ఒక ప్రకటనలో తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు కేవలం ఐపీఎల్ టీమ్స్ నుంచే వచ్చిందని చెప్పింది. ఈసారి రెండు వేల ఇరవై ఐదు ఆక్షన్ లో ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్లేయర్స్ పాల్గొంటే వారిలో కేవలం నూట ఎనభై రెండు మంది ప్లేయర్స్ మాత్రమే సేల్ అయ్యారు. మిగిలిన మూడు వందల తొంభై ఐదు మంది ప్లేయర్స్ అమ్ముడు పోకుండా మిగిలిపోయారు. ఆ నూట ఎనభై రెండు మంది ప్లేయర్స్ ని అక్వైర్ చేసుకోవడానికి ఫ్రాంచైజీలు ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు చేశాయి. ప్రతి సంవత్సరం డెబ్బై ఎనిమిది శాతం రెవెన్యూ ఇంక్రీజ్ అవుతూ వస్తోందని ఏకంగా బీసీసీఐ ప్రకటించిందంటే ఇండియాలో క్రికెట్ కుండే క్రేజ్ ఎలాంటిదో ఇట్టే అర్థం చేసుకోవచ్చు.